Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీ అండ్ తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ సమయంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ crispy Snacks కోసం ముందుగా అయితే మనం తీసుకోవాల్సింది 2 ఉల్లిపాయలు, దీంతో పాటు బంగాళదుంప వచ్చేసి ఈ సైజులో ఉన్నటువంటి 2 తీసుకోండి, సరిపోతుంది. ఈ బంగాళదుంపకి పైన ఉన్నటువంటి తొక్కల్ని తీసేసి ఈ విధంగా తురుము తీసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం అనుకోండి, చాలాసేపు వరకు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి మనం తీసి పెట్టినటువంటి తురుము ఉంది కదండి, ఈ బంగాళదుంప తురుములోకి కొంచెం కూడా నీళ్లు లేకుండా ఈ విధంగా మొత్తం నీళ్ళని రిమూవ్ చేసేసి ఇందులోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ తురుములోకి ఉల్లిపాయ ముక్కలు కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు తీసుకొని మనం ఫ్రై చేయటం వల్ల తినేటప్పుడు చాలా క్రిస్పీగా టేస్ట్ కాస్త డిఫరెంట్గా వస్తుందండి. ఇందులోకి కొన్ని పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా తీసేసుకోండి. సన్నగా తరిగినటువంటి కరివేపాకు తీసుకోండి. దీంతోపాటు కొత్తిమీర కూడా మీరు కలుపుకోవచ్చు. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి తీసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు పొడి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఉప్పు వచ్చేసి తగినంత, ఇందులోనే శనగపిండి వచ్చేసి 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇందులో కొంచెం తినేటప్పుడు క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉండాలి కాబట్టి కార్న్ఫ్లోర్ తీసుకోండి 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు ఈ మొత్తాన్ని చేత్తో మనం కలిపేసుకోవాలి. కలుపుకునేటప్పుడు ఇందులోకి నీళ్ళని మాత్రం కలపొద్దండి. డైరెక్ట్గా మనం బంగాళదుంపలో ఆల్రెడీ మాయిశ్చర్గా ఉంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి నీళ్ళతోనే ఇది సెట్ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకునేటప్పుడు కొంచెమైనా మనకి శనగపిండి కాస్త మనకి తక్కువగా ఉన్నట్లయితే ఇంకొంచెం 1 టేబుల్ స్పూన్ మీరు కలుపుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇందులో కొంచెం తక్కువగా అనిపించింది, ఇంకొక టేబుల్ స్పూన్ అయితే నేను తీసుకున్నాను. ఈ విధంగా బంగాళదుంపని తీసుకొని మనం ఈ విధంగా pakodi చేయటం వల్ల రుచి చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిండి గట్టిగా ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదు ఇది ఇలా గారెలాగా చేసేటప్పుడు కాస్త పల్చగా అనిపించినట్లయితే ఇంకొంచెం పిండిని మీరు కలుపుకోవచ్చు. ఇప్పుడు కాస్త మనం దీన్ని పక్కన పెట్టేసి నూనె బాగా వేడైన తర్వాత అప్పుడే ఇందులోకి తీసేసుకోండి. నేను గారెలాగా ప్రిపేర్ చేస్తున్నానండి, మీరు కావాలనుకుంటే పకోడీలాగా కూడా మీరు వేసేసుకోవచ్చు. ఈ వేడివేడి నూనెలోకి తీసుకున్న వెంటనే మీరు కలపొద్దండి, అలా మిక్స్ చేస్తే ఇవి విరిగిపోతాయి కాబట్టి నూనెలో ఇవి కంప్లీట్గా సెట్ అయిపోవాలి. అంటే కాస్త ఇవి వేగాక అప్పుడు దీన్ని టర్న్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేయండి. కాస్త ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే బయట నుంచి ఏవేవో ఆర్డర్ చేస్తుంటాం కదండి, అలా అస్సలు చేయకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా అప్పటికప్పుడే ఈజీగా ప్రిపేర్ చేసి ఈ snacks ని చేసి పెట్టేయండి. వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడి మరీ తింటారు. మనం ఎప్పుడు snacks చేసినా pakodi అయితే చాలా ఈజీగా అయిపోతుందని చేస్తూ ఉంటాం కదండి. కొంచెం ఇందులోకి ఈ బంగాళదుంపను కూడా కలిపి చూడండి, టేస్ట్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది.
చూసారు కదండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేయాలి. ఇప్పుడు మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా గారెల్ని సేమ్ ఇదే విధంగా వేసేసుకోండి. లేదంటే మీరు pakodi కూడా వేసేసుకోండి. చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసే ఈ టీ టైమ్ స్నాక్స్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.